ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, 8 మంది కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఛత్తీస్గఢ్లోని బెమేతరాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కతియాలోని ఆగి ఉన్న మజ్దా కారును వెనుక నుంచి పికప్ ఢీకొట్టింది. ఈ ఘటనలో 8 మంది దుర్మరణం చెందారు. మృతుల్లో 3 చిన్నారులు, 5 మహిళలు ఉన్నారు. పలువురు గాయాలు పడపడ్డారు, ఆసుపత్రిలో చేర్చారు. ఈ ఘటన అర్ధరాత్రి 2:30 గంటలకు జరిగింది. కారులో దాదాపు 50 మంది ఉన్నారు. ప్రమాదంపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను బెమేత్రా జిల్లాలో ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన తరువాత ఒక్కసారిగా కలకలం రేగింది. అందరూ సమాధి బంతి కార్యక్రమం నుండి తిరిగి వస్తున్నారు. మృతులంతా ఒకే గ్రామానికి చెందినవారు. ప్రమాద వార్తలో గ్రామంలో ఆందోళన నెలకొంది. 8 మంది మృతులతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆదివారం అర్ధరాత్రి కతియా గ్రామం సమీపంలో ఉన్న పెను ప్రమాదం జరిగింది. పెళ్లి వేడుకకు వెళ్లి తిరిగి వస్తున్న వారు రోడ్డు ప్రమాదాల బారిన పడ్డారు. సమాచారం మేరకు ప్రాదరా గ్రామ ప్రజలు సమాధి సమర్పణ కార్యక్రమంలో పాల్గొనేందుకు తీరయ్య గ్రామానికి వెళ్ళినట్లు సమాచారం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching friends.